నమస్తే అండి. శ్రీమతి ప్రియదర్శిని ఎల్లాప్రగడ గారి ఐలవ్ యూ మై చైల్డ్ 8వ భాగానికి స్వాగతం అండి. అరే భయ్యా, ఇక్కడేమిటి ఇంత చిన్న విషయాల గురించి అంత కేర్ తీసుకుంటారా? అయినా ఇంత పెద్ద మహానగరాన్ని వరదలేం చేయగలవు? కొత్తగా అమెరికా చూస్తున్న ప్రాణేష్ విస్తుపోతూ అడిగాడు. వచ్చినప్పటి నుంచి అతనికి వింత వింత విషయాలన్నీ కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా అతనికి విచిత్రంగానే కనపడుతుంది. బయటికి వెళ్ళి తనంతట తాను ఊరంతా తిరిగి రావాలనుకున్నాడు. తీరా చూస్తే ఇప్పుడు ఈ వరదలు. బయలుదేరిన సమయం ఎలాంటిదో కానీ ఈ వరదలు ఇలా ఉంటే తనేం చేయగలడు? ఇంత దూరం వచ్చి మొత్తం వృధా కదా. తన ఫ్రెండ్స్ చాలామంది అమెరికాలో చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ అమెరికాలో అణువణువును అతిశయ ఆనందాలతో అనుభవిస్తున్నారు. వాళ్ళు చెప్పే వింత వింత ప్రదేశాల్ని, నగరాల్ని, రైళ్లని చూడాలనుకున్నాడు. ముఖ్యంగా నగర వీధులు, షాప్స్ ఎంతో అందంగా ఉంటాయని విన్నాడు. తీరా చూస్తే వరదలు. కంగారు పడ్డాడు. ఇది మహానగరమే, సాక్షాత్తు ప్రెసిడెంట్ ఉండే సిటీ అంటే తమాషా కాదు. ఆ వరదలు దీన్నేం చేయలేవు. కానీ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఫామ్స్, వాటి తాలూకు మనుషులు ఆ ఫామ్స్లోనే నివాసం ఉంటుంటారు. అలాంటి వాటి గురించి, అలాంటి మనుషులను ఉద్దేశించి చేసేవి ఈ ప్రకటనలు. ఈ దేశంలో కూడా మనలాగే చాలామంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఇక్కడ కూడా కంట్రీ సైడ్స్కి వెళ్తే అక్కడ జనాలు వాళ్ళదైన ప్రత్యేకమైన జీవన విధానంలో వాళ్ళ పొలం పనిలోనూ మునిగి ఉంటారు. మన ఇండియాలో గ్రామ ప్రజల భాషలో యాస ఉన్నట్టే వీళ్ళ ఇంగ్లీష్లోనూ యాస ఉంటుంది. అది కాదు భయ్యా, ఇప్పుడు ఎలా ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయి? చూస్తుండగానే 3 వారాలు అయిపోతే. Don't worry my brother, నేనున్నానుగా. రెయిన్ కోట్స్ ఉంటాయి, అంబరిల్లాస్ ఉంటాయి, మనల్ని మోసుకుపోవడానికి కార్లున్నాయి. ఆ కార్లలో అన్ని వసతులు ఉన్నాయి. నా మొబైల్ హౌస్ చూసావుగా, దానిలో టీవీ, స్టవ్, వండుకునే సామాను, తినే సామాను, dressing room, bedroom. Come on my dear brother, నేనుండగా నీకెందుకు వర్రీ? వర్షం దారి వర్షందే, మన దారి మందే, ఓకే? చాలా ప్రేమ నిండిన స్వరంతో, చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పాడు తమ్ముడికి మీరాషాం. ఆ మాటలు వింటున్న మిస్సెస్ కులకర్ణి చాలా పొంగిపోతుంది కొడుకు సమర్థతకి. నిజానికి అతని కారు వ్యాన్లో ఉండి చాలా పొడవుగా ఉంటుంది. అదొక చిన్న సైజు ఇల్లులా ఉంది. ఎందుకు ఇలా అని అడిగితే వీకెండ్స్ అవుటింగ్కి కన్వీనియంట్గా ఉంటుంది అంటాడు. మిస్సెస్ కులకర్ణికి కూడా సబబుగానే అనిపిస్తుంది అతని జవాబు. అతని మొబైల్ హౌస్ అంటే ఆమెకి చాలా ఇష్టం, సరదా కూడా. వర్షాలు తగ్గుముఖం పట్టాయి. రోడ్ల మీద గొడుగులు, రెయిన్ కోట్లతో నడిచే మనుషులకు బదులు మామూలు జనసముదాయం తిరగటం మొదలైంది. రోడ్ల మీద ఉన్న చెట్లు, పార్కుల్లో అందంగా అమర్చబడిన చెట్లు, నవనవలాడుతూ స్నానం చేసినట్లున్నాయి. స్వచ్ఛమైన వరద నీళ్లు వాటి మీద పడి వాటి ఆకుపచ్చతనాన్ని ద్విగుణీకృతం చేశాయి. ప్రాణేష్ నెమ్మదిగా బయటికి వెళ్ళటం మొదలెట్టాడు. మొదట్లో వాళ్ళు ఉండే ఎవెన్యూ చివరి దాకా వెళ్ళేవాడు. తర్వాత తర్వాత ఒకే వైపు వెళ్లకుండా నాలుగు వైపులా ఏముందో, రోడ్లు ఎలా ఉన్నాయో గమనించసాగాడు. ముందు తక్కువ దూరం నడకతో మొదలుపెట్టి నెమ్మదిగా పెంచాడు నడక సమయం. దాదాపు ఒక గంట సేపు నడుస్తూ ఇంటికి దగ్గరగా ఎక్కడెక్కడ ఏముందో అంతా తెలుసుకున్నాడు. ఒకవైపు వెళితే రైల్వే స్టేషన్ వస్తుంది, ఇంకోవైపు వెళితే వైట్ హౌస్కి వెళ్ళే దారి కనపడుతుంది, ఇంకోవైపు వెళితే అక్కడ కనిపించేవన్నీ డిపార్ట్మెంటల్ స్టోర్సే, మరోవైపు వెళితే కనిపించేవన్నీ రెస్టారెంట్లే. రెస్టారెంట్లో అన్ని రకాలు కనిపిస్తాయి, ఇటాలియన్ నుంచి ఇండియన్ వరకు. భయ్యా చెప్పిన రుచి శుచి కూడా ఆ రెస్టారెంట్ సముదాయంలో ఉంది. కానీ తను అటువైపు వెళ్ళలా. కాశీ వెళ్ళినా శనీశ్వరం ఎందుకన్నట్లు అమెరికా వచ్చినా పాత చింతకాయ పచ్చడి ఎందుకు అనుకున్నాడు సరదాగా. ఒక షాప్లోకి దారితీశాడు. అదొక కాఫీ షాపు. ఆ కాఫీ షాపు చాలా ప్రత్యేకంగా కనిపించింది. అక్కడ డిస్ప్లే చేసిన బోర్డు చూస్తే ఉత్సాహం పుట్టుకొచ్చి లోపలికి దారితీశాడు. లోపల కనపడుతున్న వాళ్ళందరూ అమెరికన్స్ లానే ఉన్నారు. దాదాపు 30-40 మంది యువతీ యువకులతో కిటకిటలాడుతోంది. షాపు ఓనర్ అనుకుంటాను. షాపు ద్వారం దగ్గరే కుర్చీ దగ్గర కూర్చున్నాడు. ఎదురుగా వేసిన టేబుల్, దానిలో క్యాష్, టేబుల్ పైన కంప్యూటర్. చకచకా బిల్ చేసి ఇచ్చి కస్టమర్ల దగ్గర డబ్బు వసూలు చేసి క్యాష్ లోపల పడేస్తున్నాడు. తెల్లగా లావుగా మనోరంజన్ సినిమాలో కనిపించే షమ్మీ కపూర్లా ఉన్నాడు. అతనికి ఎదురుగా ఒక పొడవాటి టేబుల్, దాని మీద కాఫీకి సంబంధించిన డికాషన్ తయారవుతుంది పొగలు కక్కుతూ. మరోసారి ఆ డిస్ప్లే చేసిన బోర్డును పరికించి చూశాడు. ఆ బోర్డు మీద ఉంది చదివాడు. Ceylon, Canada, Colombia, Brazil, Ghana, Pakistan, India. చాలా చేట భారతం అంతా లిస్ట్ ఉంది చాలా దేశాల పేర్లతో. అంటే ఆయా దేశాల కాఫీ ఇక్కడ దొరుకుతుందన్నమాట. ఇంతవరకు తనకు తెలిసిన కాఫీ అంటే ఒకటే రకం. అది ఇండియాలో తల్లి రోజూ తనకిచ్చే కాఫీ. అది ఏ కాఫీయో అతనికి తెలియదు, కానీ రుచి చాలా బాగుంది. బహుశా తమిళనాడు కాఫీ ఏమో అది. అది కూడా బాగా తెలీదు. ఎప్పుడూ తల్లిని అడగల. టీలో రకాలుంటాయని తనకు తెలుసు. ఇరానీ, సిలోను, సిమ్లా, డార్జిలింగ్, నీలగిరి లాంటివి. కానీ కాఫీలో రకాలుంటాయన్న విషయం ఇప్పుడే చూస్తున్నాడు. అందులోనూ ఆ టేబుల్ మీద పొగలు నురుగులు కక్కే ఆ డికాషన్ చూస్తుంటే అతనికి నోరూరింది. అర్జెంటుగా అదేదో తాగేసేయాలనిపించింది. అమెరికా వచ్చేటప్పుడు తల్లి తనకిచ్చిన రూపీస్ని అక్కడే హైదరాబాదులో మార్చి డాలర్లుగా తీసుకున్నాడు, ఎందుకైనా మంచిదని.
వచ్చిన $100 భద్రంగా తన సూట్ కేసులో దాచుకున్నాడు. అప్పుడే మిస్సెస్ కులకర్ణి మరో $50 ఇస్తే వాటిని తర్వాత తీసుకుంటానని ఆ $100 తల్లి ఇచ్చినవి భద్రంగా ఉంచుకున్నాడు. ఇప్పుడు ఆ 100లో $20 తీసి తన జేబులో పెట్టుకున్నాడు. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు డికాషన్ కాగుతున్న టేబుల్ దగ్గరికి నడిచాడు. దీన్ని ఏమంటారు అని అడిగాడు. బ్రెజిలియన్ కాఫీ అన్నాడు షెఫ్ డ్రెస్లో కాఫీ తయారు చేస్తున్న యువకుడు. కాస్ట్ ప్లీజ్ అడిగాడు ప్రాణేష్. చిన్న కప్ అయితే 75 సెంట్లని, పెద్ద మగ్గైతే $1 మీద 30 సెంట్లని చెప్పాడు. అప్పుడు గుర్తొచ్చింది ప్రాణేష్కి. లోగడ తన ఫ్రెండ్ ఒకడు హైదరాబాద్లో చెప్పాడు, ఒరేయ్ మంచి కాఫీ షాప్ ఒకటి కొత్తగా పెట్టారు పంజగుట్టలో, దాని పేరే కాఫీ షాప్. అక్కడ దగ్గర దగ్గర 100 రకాల కాఫీలు దొరుకుతాయి. ప్రపంచంలో ఉన్న వెరైటీలన్నీ ఉంటాయి. ఆ కాఫీ తాగటానికి ఎంతోమంది జనాలు పోటీపడి మరీ వస్తారు అక్కడికి. ఇంకో విషయం తెలుసా, మంచి మంచి కలర్స్ కూడా ఉంటాయి అక్కడ తెలుసా. I will just have a fun. అక్కడ కాఫీ తాగటం ఒక వింత అనుభవం అని. రోజు తను తాగే కాఫీయే కదా అని దానిలో వింతేముందనుకున్నాడు తన ఫ్రెండ్. చిన్నప్పుడే ముదిరిపోయాడు అన్ని వ్యవహారాల్లో. అతని భాషలో కలర్స్ అంటే ఆడపిల్లలని అర్థం. అలాంటి విషయాల జోలికి పోయే తత్వం కానీ ప్రాణేష్ అతని ఫ్రెండ్ ఆహ్వానాన్ని తీసుకోలే. అంటే మన ఇండియన్స్ కూడా బాగా నేర్చుకున్నారన్నమాట దేశ దేశాలు తిరిగి చూసి. అయితే ఆ కాఫీ షాప్లో దొరికే కాఫీ ఇదేనన్నమాట అనుకున్నాడు. పాశ్చాత్య వేష భాషల పట్ల, వాళ్ళ అలవాట్ల పట్ల, వాళ్ళ అభిరుచులు రుచుల పట్ల ఇవాల్టి యువత తగని వ్యామోహాన్ని పెంచుకొని ప్రాణాలు తీసుకుంటున్నారన్న విషయం ప్రాణేష్కి ఇంకా అవగతమైనట్లు లేదు. తనలో కూడా అలాంటి భావాలు కొద్దో గొప్ప ఉన్నాయి కాబట్టే అతను ఇక్కడికి వచ్చాడు. అటు పక్కనున్న రుచి శుచికి వెళ్లకుండా లార్జ్ మగ్గు ప్లీజ్ అంటూ $20 ఇచ్చాడు. కాఫీ తయారు చేసేవాడు ఆ డబ్బు తీసుకుని మిగిలిన చిల్లర ప్రాణేష్ చేతిలో పెట్టాడు. వేడి వేడి కాఫీ అందుకున్నాడు ప్రాణేష్. చక్కెర, క్రీమ్ కావలసినంత తీసుకోండని ప్రాణేష్ ముందుకు తోశాడు వాటిని. అవి కూడా తీసుకుని ఒక పక్కగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. వచ్చేపోయే వాళ్ళని చూస్తూ కాఫీ తాగటానికి వీలుగా. పేరుకు మగ్గు టీ మగ్గే గాని అది నిజానికి టీ తాగే మగ్గులా లేదు, బీర్ మగ్గులా పెద్దదిగా కనపడుతుంది. ఆ కప్పు అనబడే మగ్గులో చక్కెర, క్రీమ్ కలుపుకున్నాడు. క్రీమ్ చాలా చల్లగా ఉంది. అయినా ఆ చల్లదనాన్ని కాఫీ చల్లారిపోలేదు, పొగలు కక్కుతుండటం వల్ల. నెమ్మదిగా సిప్ చేయటం మొదలెట్టాడు ఎదురుగా కనిపించే జనాల్ని చూస్తూ. అక్కడ ఉన్న ఆడమగ అందరూ దాదాపు తన వయసు వాళ్లే. అందరూ స్థానికుల్లా కనపడుతున్నారు. రకరకాల భాషల్లో మాట్లాడుతూ, ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటూ, భుజాల మీద చేతులు వేసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు మోచేత్తో పొడుచుకుంటూ, సరసాలు ఆడుకుంటూ అధమస్థాయి అభిరుచిని ప్రదర్శించసాగారు.
వాళ్ళందరినీ నిశితంగా పరిశీలిస్తున్నాడు ప్రాణేష్. తనకు పాశ్చాత్య దేశాలంటే బాగా ఇష్టమే కానీ వాళ్ళ సంస్కృతి తనకు ఇష్టం లేదనుకున్నాడు. అలా చింపిరి తలలు, చెదిరిన జుట్టు, ముడతలు పడిన బట్టలు, మగ ఆడ ఇద్దరూ అయిన దానికి కాని దానికి ఊరికే పోసేసుకోవటాలు తనకి నచ్చదు. కాఫీ సిప్ చేస్తున్న కొద్దీ చాలా రుచిగా అనిపిస్తుంది. అది గొంతులోంచి కడుపులోకి దిగుతుంటే దాని చలనయానం అతనికి వింత అనుభూతి కలిగిస్తోంది. కడుపులో హాయిని కలిగించటమేగాక మెదడును కూడా ఉత్తేజపరుస్తుంది. అప్పటిదాకా ఉన్నంత కాస్త తలనొప్పి పోయే పోచులా మాయమైంది. కానీ అంత కాఫీ ఎలా తాగటమా అనుకుంటూ నెమ్మదిగా తాగుదామనుకున్నాడు. తల్లి ఇచ్చిన డబ్బుతో కొన్న ఆ కాఫీని వృధా చేయటం అతనికి ససిమిరా ఇష్టం లేను. అందులోనూ $1 పైన 30 సెంట్లంటే దాదాపు 60 రూపాయల కాఫీ అది. అందుకే ఒక్క గుక్క మింగుతున్నాడు నెమ్మదిగా. కాఫీ కప్పు ఖాళీ అయింది. గడియారం చూసుకున్నాడు. తను ఇక్కడికొచ్చి గంట పైన అయింది. ఇక్కడి నుంచి బయలుదేరి 2 గంటలైందనుకున్నాడు. కడుపు చాలా బరువైందని అప్పుడే అర్థమైంది అతనికి. మరేం పర్లేదు, ఇల్లు చాలా దూరం ఉందిగా, అంత దూరం నడిచేలోగా తాగిన కాఫీ సర్దుకుంటుందిలే అనుకున్నాడు నెమ్మదిగా షాపు నుంచి బయటకొస్తూ. బయట 5-6 కుర్రాళ్ళు, ఒక అమ్మాయి స్లీవ్లెస్ టాపు జీన్స్లో ఉంది. వాళ్ళందరూ చాలా సర్వసాధారణంగా చాలా యథేచ్ఛగా కబుర్లు చెప్పుకుంటున్నారు, సిగరెట్లు తాగుతూ. బయటకొచ్చి సరదాగా కాలక్షేపం చేయటమే తెలుసు తప్ప వాళ్ళకి నీట్నెస్ తెలీదు అనుకున్నాడు మనసులో. వాళ్ళందరూ కూడా స్నానాలు చేసి 2-3 రోజులు అయిందనిపిస్తుంది వాళ్ళ వాలకాన్ని బట్టి. హాయ్ యంగ్మెన్ అన్నాడు ఒకడు ప్రాణేష్ని ఉద్దేశించి. Hello my dear friend, come on అన్నాడు మరొకడు. ఏమిటో విషయమని ఒక్క క్షణం ఆగాడు ప్రాణేష్. వాళ్ళలో ఒకడు నాయకుడు లాంటి వాడు తనను తను పరిచయం చేసుకుని మిగిలిన కుర్రాళ్ళని కూడా పరిచయం చేశాడు. అమ్మాయిని పరిచయం చేసేటప్పుడు she Jacqueline the great. ఆ జాక్వెలిన్ కెనడీ కోట్ల అమెరికన్లకి రాణి అయితే ఈ జాక్వెలిన్ మాకు రాణి అంటూ వెకిలిగా పరిచయం చేశాడు నాయకుడు. I'm Pranesh Indian అని తనకి తాను పరిచయం చేసుకున్నాడు. అక్కడ వాళ్ళతో మాట్లాడాలనిపించలేదు అతనికి. ఎందుకంటే లోగడ తను వినున్నాడు అలాంటి లోకల్ గ్రూప్స్ ఫారినర్స్గా కనపడించే వాళ్ళని, అందులోనూ కాస్త డబ్బున్న వాళ్ళని అనుకున్న వాళ్ళని ఎలాగో పరిచయం పేరుతో మాటల్లోకి దించి వీళ్ళ దగ్గరున్న డబ్బుని వాళ్ళ కోసం ఖర్చు పెట్టించటమో లేక డబ్బు ఇతరత్రా విలువైన వస్తువులను కొట్టేయటమో చేస్తారని. వీళ్ళని చూస్తే ఆ బాపతే అనిపించింది. అయినా జాక్వెలిన్ అని పేరు పెట్టుకున్న ప్రతి ఆడది జాక్వెలిన్ కెనడీ అయిపోతుందా?
చెప్పాలంటే ఆ జాక్విలిన్ కెనడీ అందం గురించి అతనికంతగా అవగాహనే లేదు. ఆమె గొప్ప అందగత్తెని, ఫ్యాషన్ ప్రపంచాన్ని కదిలించేదని, కోట్ల మందికి ఆమె ఆరాధ్య దైవమని. ప్రపంచంలో అలాంటి అందగత్తెలు ఇప్పటికీ ఇద్దరే. ఇద్దరిలో వారొకరు జాక్విలిన్ కెనడీ అయితే రెండో వ్యక్తి ప్రిన్సెస్ డయానా. వీరిద్దరినీ ఆరాధించినంతగా మరెవరిని ప్రపంచం ఆరాధించలేదని విని ఉన్నాడు. అందం గురించి, స్టైల్ గురించి ప్రిన్సెస్ డయానా నాకంటే గొప్పది ప్రపంచంలో పుట్టలేదు, పుట్టదు. కానీ జాక్విలిన్ అందం గురించి తనకంత అవగాహన కానీ ఆరాధన కానీ కలగలేదు. ఆమె ఫోటోల్ని చాలాసార్లు చూశాడు. టీవీలో కూడా 2-3 సార్లు చూశాడు. అలాగే డయానా. కానీ జాక్విలిన్ అందం అతన్ని ఎప్పుడూ ఆకట్టుకోలేదు. ఆమె కళ్ళల్లో అతనికి ఎప్పుడూ మెరుపు కనిపించలేదు. ఒక విధంగా చెప్పాలంటే ఆ కళ్ళలో ఎక్కడో ఏదో ఆవేదన ఉన్నదనిపించింది. ఆమె హెయిర్ స్టైల్ గురించి కూడా చాలా చదివాడు. డయానాతో పోల్చితే అదంత గొప్పదని అతనికి అనిపించలేదు. డయానా హెయిర్ స్టైల్ ఒకప్పుడు ఆడపిల్లలకి ట్రెండ్ అయింది. కానీ ఈ Jacqueline Kennedy blunt hair cut ఎంతమంది ఆడపిల్లలకి అపురూపమైందో అతనికి తెలీదు. మొత్తానికి కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్లు చాలా చాకచక్యంగా ఆ గుంపును హర్ట్ చేయకుండా, తను నష్టపోకుండా నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నాడు ప్రాణేష్. దుష్టులకు దూరంగా ఉండాలి అనే తల్లి మాటలు ఆ సమయంలో అతనికి బాగానే ఉపయోగించాయి. సాయంకాలం 4 గంటలవుతుంది. పెద్ద మమ్మీ కంగారు పడుతుందేమోనని భయపడుతూ వడివడిగా అడుగులేస్తున్నాడు. పరుగులాంటి నడకతో ఇంటిని సమీపించాడు. గార్డెన్లో కనిపించింది తన కోసమే ఎదురు చూస్తున్నట్టు పెద్ద మమ్మీ. జరిగిన విషయాలు ఆమెకు వినిపించి ఆమెతో పాటు లోపలికి వెళ్ళాడు. ఆమె మనసు కుదుటపడిందప్పుడు. చూస్తుండగానే 20 రోజులు అయిపోయింది అమెరికా వచ్చి. అసలు 3 వారాల కోసమే వచ్చిన మీరాశ్యామ్ బలవంతం చేయటం వల్ల ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సి వచ్చింది మిసెస్ కులకర్ణికి. కొడుకు చెప్పింది నిజమే మరి, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుని పట్టుమని 10 వారాలైనా ఉండకపోతే ఎలా అనుకుంది. మీరా శ్యామ్కి అసలు ఇంట్లో ఒక్క పూట కూడా తల్లితో గడపటానికి తీరికే దొరకటం లేదు. అందుకే ఇండియా ప్రయాణాన్ని కొద్ది రోజులు వాయిదా వేసుకోమని కోరాడు తల్లిని. ఆమె కొడుకు మాట కాదనలేకపోయింది. ప్రాణేష్ తల్లితో వారానికోసారి మాట్లాడుతున్నాడు ఫోన్లో. ప్రయాణం వాయిదా పడిన విషయం ఆమెకు చెప్పాడు. దూరదేశాలకు వెళ్ళిన మనుషులు రావటం ఆలస్యమైతే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఉంటుంది మనసులో బాధ. ఆ వెళ్ళిన మనుషుల్ని చూడాలనే అరటం. కానీ దుఃఖాన్ని దుగమింగుతూ బతకటం తప్ప పద్మినికి చేసేది కూడా ఏమీ అనిపించలేదు. భర్తకి చెప్పింది ప్రయాణం వాయిదా పడిన విషయం. దుష్యంతరావు కోపంతో చిందులు దొక్కాడు. అసలు వాడిని ఎందుకు పంపినట్లు అని కసిరి మిసెస్ కులకర్ణి మీద కూడా మండిపడ్డాడు. పరాయి వాళ్ళ పిల్లలతో వాళ్ళ పిల్లల్ని చూసుకోవటం ఏమిటి? ఒకవేళ చూసుకున్నా అలా దేశాలు తిప్పటం ఏమిటి చండాలంగా?
విసుక్కున్నాడు. రేపు జరగరానిది దేశం కాని దేశంలో జరిగితే దానికి జవాబుదారు ఎవరని విరుచుకుపడ్డాడు పద్మిని మీద. అంత దూరం ఆలోచించలేదండి. అయినా 3 వారాల కోసమంటే పంపాగాని ఇన్ని రోజులు అవుతుందంటే నేను అసలు పంపేదాన్ని కాదంది. ఇతర దేశాలు వెళ్ళినా మనుషులు 3 వారాల్లో వస్తారని నువ్వు ఎలా అనుకున్నావు? కామన్ సెన్స్ ఉండక్కర్లా కసిరాడు. కళ్ళలో నీళ్లు కుక్కుకొని లోపలికెళ్ళింది ఆమె. ప్రాణేష్కి బాధగా ఉంది తల్లితో 3 వారాలని చెప్పి వచ్చినందుకు. తనకి నిజంగా తెలీదు. ఒకవేళ తెలిస్తే వచ్చేవాడో లేదో. తల్లితో ఫోన్లో మాట్లాడితే ఆమె ఏమీ చెప్పలేకపోయింది. అంత దూరంలో ఉన్న కొడుకు మనసు కష్టపెట్టడం బాధ అనిపించి ప్రాణేష్కి మాత్రం తొందరగా ఇంటికెళ్ళి తల్లి దగ్గర ఉండాలని ఉంది. అసలే తల్లికి ఒంటో కులాసాగా ఉండటం లేదని, తను కూడా లేకపోతే ఆమె బొత్తిగా ఒంటరిదైపోతుందని అతనికి బాగా తెలుసు. 20 రోజుల్లో ఒక్కసారి మాత్రం మీరాశ్యామ్ తల్లిని ప్రాణేష్ని హాలిడే కింద తీసుకెళ్ళాడు. అది 3 రోజుల కోసం మాత్రమే. అందరూ కలిసి లాస్ వేగాస్ వెళ్ళి అక్కడ హాయిగా గడిపారు. ఆ 3 రోజులు మీరాశ్యామ్కి హాస్పిటల్ బాధ్యత లేదు, ఫోన్ కాల్స్ పీడా లేదు. ఫోన్ కాల్స్ని తప్పించుకొని హాయిగా తల్లితో ప్రశాంతంగా గడపటానికని మొబైల్ ఫోన్ కూడా వెంట పెట్టుకోలేదు. ఆ 3 రోజులు ఎంత హాయిగా గడిచాయో చెప్పాలంటే ముగ్గురికి కూడా. ఆ 3 రోజులు జీవితంలో స్వర్ణాక్షరాలతో గుర్తుంచుకోవలసిన రోజులు. ఆ 3 రోజుల్లో ప్రాణేష్ మీరాశ్యామ్కి చాలా దగ్గరయ్యాడు. మీరాశ్యామ్ కూడా తన సొంత తమ్ముడితో కలిసినట్టు కలిసిపోయాడు. అతని మంచితనానికి, మంచి మనసుకి ప్రాణేష్ చెలించిపోయాడు. నిజంగా అతను తనకు అన్నయ్యనే అనిపించేది. అతని మీద గౌరవం కూడా పెరిగింది ప్రాణేష్కి. ప్రాణేష్ ఏవేవో చాలా బహుమతులు కొనిపించాడు మీరాశ్యామ్ ఇండియాలో వాడుకోవటానికి. ఇన్నెందుకని అడిగితే, నాకు గుర్తుగా వాడుకో, ఏ తమ్ముడికి ఒక అన్నగా ఇవ్వకూడదా అని ఎదురు ప్రశ్న వేసేవాడు. నెల రోజులైంది అతను వచ్చి. ఒకసారి బీమా కంపెనీ మీద తనకు టైం లేకపోవటం వల్ల మీరాశ్యామ్ ప్రాణేష్ని డెట్రాయిట్ పంపాడు. తన దగ్గర పనిచేస్తున్న ఒక డాక్టర్ని తోడుగా ఇచ్చి. ఆ ట్రిప్ కూడా ప్రాణేష్కి బాగా నచ్చింది. భయ్యా ఇచ్చిన సూచనల ద్వారా జాగ్రత్తగా అతను చెప్పింది చెప్పినట్లు ఎక్కడెక్కడికి వెళ్ళాలో, ఎవరెవరిని కలవాలో, ఏమేం మాట్లాడాలో అన్నీ కరెక్ట్గా చేశాడు ప్రాణేష్. అతను వెళ్ళిన ప్రతిచోట అందరూ అతన్ని మీరాశ్యామ్ తమ్ముళ్లానే భావించారు. పోలికలను బట్టి వెళ్ళిన పని వారం రోజులు తక్కువ అవదు. కానీ ప్రాణేష్ తెలివితేటలతో ఆ పని 5 రోజుల్లోనే పూర్తి చేసి ఇంటికి వెళ్ళాడు.
మీరాశ్యామ్ ప్రాణేష్ని ఎంతగానే పొగిడాడు. ఇన్సూరెన్స్ పని అయిపోయింది. $10 లక్షల చెక్ తెచ్చి భయ్యా చేతిలో పెట్టాడు ప్రాణేష్. మీరాశ్యామ్ ఆనందానికి అవధుల్లేవు. ఆ చెక్ని తల్లికిచ్చాడు మీరా. చూడు మీరా, నేనేం చేసుకుంటానురా ఇంత డబ్బు? నేను చూడని డబ్బా ఏమన్నాను, మీ డాడీ పుణ్యమా అంటూ ఎంతో డబ్బు చూశాను. ఇప్పటికీ ఆయన సంపాదించిన ఆస్తి తరగనంతుంది. అదంతా కూడా నీదే కదా, నీ దగ్గరే ఉండని, రేపు పెళ్ళైతే పనికొస్తుంది అంటూ కొడుక్కిచ్చేసింది. అది కాదు మమ్మీ, హైదరాబాద్లో ఉన్న మన ఇల్లు ఎప్పుడో డాడీ కొన్నది కదా, దాదాపు 25 సంవత్సరాలైంది దాన్ని కొని. నాకు ఊహ తెలిసిన తర్వాత పెద్దగా రిపేర్లేమీ చేయించినట్టు లేదు. ఎప్పటిదో పాత బంగ్లాది, దాన్ని కాస్త మోడర్న్గా చేయించి ఈ కాలానికి అనుగుణంగా చేయించు మమ్మీ. నా మ్యారేజ్ కోసం నేను ఇండియా ఎలాగైనా రావాల్సిందే. వచ్చి 2-3 నెలలుంటా. తర్వాత కూడా ప్రతి సంవత్సరం మనమంతా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఒక లాంగ్ హాలిడే స్పెండ్ చేద్దాం. చాలా ఉత్సాహంగా అంటున్నాడు అనిపించింది ఆమెకి అతని కళ్ళల్లో కనిపించిన మెరుపు చూసి. కొడుకు తన పెళ్లి గురించి బాగానే ఆలోచిస్తున్నాడు అనుకుంది. మురిసిపోయింది త్వరలో తన కోరిక తీరపోతున్నందుకు. వాళ్ళ సంభాషణ వింటూ వాళ్ళనే చూస్తున్నాడు ప్రాణేష్. చూస్తున్నావులే, మీ మమ్మీకి కూడా చెప్పి నీ పెళ్లి కూడా చేయిస్తాను భయ్యా పెళ్ళైన వెంటనే. అయినా ఎంతకాలం ఇలా నేను మీ మమ్మీ ఒంటరిగా దిక్కులేని బతుకులు బతకాలి? బంగారం లాంటి కొడుకుల్ని కళ్ళ ముందుంచుకుని పెళ్ళిళ్ళు చేసుకుని పెళ్ళాలను ఇంట్లో పడేయండి మాకు తోడుగా. మీరెక్కడికైనా ఊరేగండి, సాయంకాలం ఇంటికొచ్చి చేరితే చాలు, కళ్ళు గిరగిరా తిప్పుతూ చెప్పిందామె. కళ్ళు ఆర్పకుండా వింటూ చూస్తున్నాడామెని ప్రాణేష్. నిజంగా పెద్ద మమ్మీ ఎంత యాక్టివ్గా ఉంటుంది, మమ్మీ కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటా కానీ అనుకుంటూ నిట్టూర్చాడు. ఇంటి పరిస్థితులు, తల్లి పడే బాధలు గుర్తొచ్చి మళ్ళీ ఇంకొకసారి అనుకున్నాడు, తొందరగా ఇండియా వెళ్ళాలి, అమ్మని చూడాలి అని. రోజులు గడుస్తున్నాయి వేగంగా. 2 నెలలైంది వచ్చి. వచ్చిన కొత్తల్లో బోర్ కొట్టినట్టు ఇప్పుడు లేదు. నిద్రలేవటం, గబగబా స్నానం, బ్రేక్ఫాస్ట్ ముగించుకోవటం, వెళితే ఎప్పుడైనా భయ్యాతో హాస్పిటల్కి వెళ్ళి కాసేపు అతనితో గడపటం, తిరిగి అతనితో కలిసి ఇంటికి రావటం. మీరా శ్యామ్తో వెళ్ళటం బాగానే ఉంటుంది తనకి. ఎందుకంటే అతని మొబైల్ హౌస్ బాగా నచ్చింది. దానిలోనే ఎప్పుడూ ప్రయాణిస్తాడు మీరా శ్యామ్. తీరా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం తనకు నచ్చదు. ఆ హాస్పిటల్ ఎంత అమెరికాదైనా, ఎంత అధునాతనంగా ఉన్నా రోగాలు ఎవరివైనా ఒకటే. బాధ అనేది ప్రపంచంలో ఏ ప్రాణికైనా ఒకటే. ఆ మందుల వాసనలు, రోగుల బాధలు ఇవన్నీ చికాకు కలిగిస్తాయి ప్రాణేష్కి. అదీగాక మీరాషాం ఎప్పుడూ ఖాళీగా ఉండడు. రోగులు, వాళ్ళ తాలూకు బంధువులు, తోటి డాక్టర్లతో డిస్కషన్స్, ఆపరేషన్లు వగైరా వగైరాలు. ఇదంతా అతనికి చాలా బోరుగా అనిపిస్తుంది. ఒక్కోసారి తను ఒంటరిగా బయటికి వెళ్ళి రావటం బాగానే ఉంటుంది. అలా వెళ్ళి రావటం వల్ల అక్కడి పరిసరాల్ని, విషయాల్ని సొంతంగా తెలుసుకోవటానికి అవకాశం దొరుకుతుంది. ఈ 2 నెలల్లో 3-4 సార్లు వెళ్ళాడు ఎవెన్యూ చివర ఉన్న కాఫీ షాప్కి. అక్కడ దొరికే బ్రెజిలియన్ కాఫీ ఆ బీరు మగ్గు నిండా పోయించుకుని ఎప్పుడూ తను కూర్చునే సీట్లో కూర్చునే తాగుతాడు. తను వెళ్ళే సమయం అంటే పగటిపూట 11-12 గంటల వేళ. అంత రద్దీగా ఉండదు, 20-30 మందితో తప్ప. అదే చోటికి సాయంకాలం వెళ్తే అక్కడ జనాన్ని చూసి కళ్ళు తిరగాల్సిందే. కొన్ని వందల మంది జనాలు ఆ షాపులో ఎక్కడ పడితే అక్కడ కిటకిటలాడుతూ మెసలటానికి కూడా సందుండ దొరకదు. బయట కూడా జనాలు గుంపులు గుంపులుగా పడి కాపులు కాస్తారు వాళ్ళ టర్న్ కోసం. సాయంకాలాలు ఆ కాఫీ షాప్లో కనిపించే జనాల్ని చూస్తుంటే అది కాఫీ షాప్ అని నమ్మబుద్ధవదు. ఏ సినిమా హాలో లేకపోతే ఏ షేర్ బజారో అనిపిస్తుంది. ఒకసారి రుచి శుచికి వెళ్ళాడు మీరాషామ్ పెద్ద మమ్మీతో ప్రాణేష్. అమెరికాలో ఉండి వాళ్ళ హోటల్స్ని చూసి అక్కడ మన రెస్టారెంట్స్ పెట్టిన మన వాళ్ళు బాగానే నేర్చుకున్నారు నీట్నెస్ని అనిపిస్తుంది రుచి శుచి చూసిన వాళ్ళకి. అదే రెస్టారెంట్ మన దగ్గరుంటే అది ఎలా ఉండేదో ఊహించుకున్నాడు. మొత్తానికి ఈ రెస్టారెంట్ మిగతా అమెరికన్ రెస్టారెంట్లతో పోటీ పడుతుంది. అంతేకాదు రుచి కూడా చెప్పుకోదగ్గ విధంగానే ఉంది. ఆ హోటల్కి పెట్టిన ఆ పేరు బాగా సూట్ అయిందనిపించింది. అక్కడ ముగ్గురు పూరి, దాంతోపాటు మలాయి కోఫ్తా, నవరత్న కర్రీ, పాలక్ పన్నీర్, ఇంకా కట్ మిర్చి కూడా తిన్నారు. చివరికి లార్జ్ కప్ ఐస్ క్రీమ్ తిని పొట్ట బరువుతో బయటపడ్డారు ముగ్గురు. అక్కడ ఆ స్థలం మహత్యమో ఏమో మరి, అక్కడున్న ప్రతి ఒక్క రెస్టారెంటు జనాలతో కిటకిటలాడిపోతుంటుంది. మన ఇండియన్ రెస్టారెంట్స్లో ఇండియన్స్ ఎంతమంది ఉన్నారో ఫారినర్స్ కూడా అంతేమంది ఉన్నారు. మన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. బతుకు తెరువు కోసం అక్కడికి వెళ్ళింది కాక అక్కడి వాళ్ళకి మన రుచులు అంటగట్టగల ధీమంతులు అనుకుని నవ్వుకున్నాడు ప్రాణేష్. అక్కడ తింటున్న కొంతమంది స్వదేశీయులు మొహాలైతే ఎర్రగా కమలాపళ్ళలా తయారయ్యాయి తినుబండారాల్లోని మసాలాల మూలంగా. ఒక పక్క కళ్ళ వెంట ముక్కుల వెంట నీళ్లొస్తున్నా ఆ తిండిని ఆపకుండా మరీ తింటున్నారు లొట్టలేసుకుంటూ. తింటున్న మనుషుల్ని చూస్తే నవ్వొస్తుంది ప్రాణేష్కి. అదే రెస్టారెంట్లో ఒక పక్కగా పాన్ షాప్ కూడా ఉంది. అంటే అమెరికా వెళ్ళిన ప్రబుద్ధులు ఆ పాన్ని కూడా వదలలేదన్నమాట. దీన్ని కూడా ఆ తెల్ల గుర్రాలకి రుద్దుతున్నారన్నమాట అనుకున్నాడు. ముగ్గురు ఇంటికి బయలుదేరారు మొబైల్ హౌస్లో. ఇలాగే తను సొంతంగాను ఇంట్లో వాళ్లతోనూ బాగానే బయటికి వెళ్తున్నాడు. 2 నెలలే అయినా అతనికి అక్కడ విషయాలు బాగానే అర్థమయ్యాయి. అతనికి తెలిసిన ఎంతోమంది ఇండియన్స్ అమెరికాలో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారని వినేవాడు ఇండియాలో ఉన్నప్పుడు. అలా విన్నప్పుడు ఆ చెప్పేవాళ్ల వంక వాపిరిగొట్టు మొహం వేసుకుని వినేవాడు. తనకంత అదృష్టం కలగనందుకు, జీవితంలో ఆ ఆశ తీరదని ఊహించుకున్నందుకు. ఇప్పుడు తమరు అమెరికా వచ్చిన తర్వాత అర్థమవుతున్నది, ఇండియా నుండి అమెరికా వచ్చిన ఇండియన్స్ చాలామంది ఎన్నో కష్టాలు పడుతున్నారన్న విషయం. పెద్ద పెద్ద ఉద్యోగాలు, కెరీర్లు ఉన్న వాళ్ళ విషయం పక్కన పెడితే మిగతా వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం. అమెరికన్స్ మన వాళ్ళకిచ్చే ట్రీట్మెంట్ ఏమిటో చూస్తుంటే అసలు అక్కడ ఉండబుద్ధి అవ్వలేదు. మన వాళ్ళు ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నప్పటికీ వాళ్ళు మన వాళ్ళని చూసే విధానం దారుణంగా ఉంటుంది. ఎంతసేపటికి అక్కడ ఉన్న మన వాళ్ళు మన వాళ్ళతోనే పరిచయాలు పెంచుకుని ఒకళ్ళనొకళ్ళు పూసుకోవాల్సిందే తప్ప వాళ్ళు మన వాళ్ళని పట్టించుకోరు. మన వాళ్ళు అక్కడ చేసే ఉద్యోగాలు పెట్రోల్ బంకుల్లో హెల్పర్లుగాను, డిపార్ట్మెంట్ స్టోర్స్లో సేల్స్మెన్స్గాను, ఆఫీస్లో క్లీనర్స్గాను, పార్ట్ టైం హౌస్ హెల్పర్లుగాను, ఇలాంటివే అన్నీ. ఎటొచ్చి అక్కడ కష్టపడి పనిచేసే వాళ్ళకి పనికి విలువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇచ్చే జీతాలు కూడా బాగుంటాయి. ఒక మనిషి ఒక చోట చేయడు, పార్ట్ టైంగానే చేస్తాడు. ఒక్కో గంట 2 గంటలను. ఉదయం లేవటం, పళ్ళు సరిగ్గా కడుక్కోను కడుక్కోకో స్నానం పేరుతో 2 చెంబులు ఒంటి మీద, 2 చెంబులు గోడ మీద చల్లుకుని గబగబా పరుగులు తీయాల్సి వస్తుంది టైంకి పని అందుకోవటానికి. టైం విషయంలో అక్కడ రాజీపడే పనే లేదు. తిన్నా తినకపోయినా ఏమైనా సరే ఆ టైంకి సరిగ్గా పని ఉన్న చోట ఉండాల్సిందే. కష్టమో నిష్ఠూరమో వారంలో గానిగెద్దులా పని 5 రోజులు పనిచేసి ఆ 5 రోజుల పనిలో అలసిపోయిన శరీరానికి 2 రోజుల విరామం ఇవ్వటానికి ఎటో అటో పరుగులు తీయటం, వీకెండ్స్ పేరుతో విశ్రాంతి తీసుకోవటానికి కూడా పరుగులు పెట్టాల్సిందే. దేనికి తీరికుండదు. అంతా పరుగు పందాలు, నరాలు తెగిపోయే టెన్షన్ ప్రతిదానికి. 4 డబ్బులు సంపాదించుకుని సరిగ్గా తిని తినక కడుపు కట్టుకుని వెనకేసుకున్న 4 రాళ్ళని ఎగ్జిబిషన్ పెడతారు. మన దగ్గరకు వచ్చి అక్కడేదో వాళ్ళు విజయవంతమైన ఉద్యోగాలతో విజయవంతమైన ధనార్జన చేస్తున్నట్టు అక్కడికి వెళ్ళాలనుకోవటం, దానికోసం కష్టపడి ప్రయత్నించి వెళ్ళటం అన్నది గొప్ప. ఇవాళ రోజున ప్రతి 10 ఇళ్లలో 7 ఇళ్లలోని మనుషులు అమెరికా వెళ్తున్నారంటే మగపిల్లలు చదువు పేరుతోనూ, ఆడపిల్లలు పెళ్లి పేరుతోనూ. అంటే మరి అక్కడ ఉద్యోగ అవకాశాలు, ధనార్జనకి అంత అవకాశం ఉందన్నమాట. ప్రాణేష్ కనిపించింది. ఈ తతంగమంతా చూస్తే జీవితాన్ని బాగా అనుభవించాలంటే ఎక్కడున్నా డబ్బే ముఖ్యం. అమెరికాలో 4 సంవత్సరాలు కష్టపడి పనిచేసి ఆ డబ్బుని ఇండియాకు తెచ్చుకొని అనుభవించటము, లేక ఇండియాలోనే బాగా డబ్బు సంపాదించుకోగలిగితే సంవత్సరానికి ఒకసారి అమెరికా వెళ్ళి అక్కడ 3-4 నెలలుండి అన్నీ చూసి జీవితాన్ని అనుభవించాలే తప్ప అక్కడే గానుగెద్దులా విసుగు విరామం లేకుండా పనిచేస్తూ అలసిపోవటం, పరుగులు తీయటంలో సుఖమేదీ లేదనిపించింది. ఇంకో 10 రోజులు ఎలా గడిచిపోయాయో తెలీదు. టైం చకచకా సాగుతుంది. ఎవరి గొడవల్లో వాళ్ళు, ఎవరి ఆలోచనలో వాళ్ళు సతమతమైపోతున్నారు. సాయంకాలం మాత్రం తప్పనిసరిగా ముగ్గురు కలిసి భోంచేస్తారు. భోజనానికి ముందు కొత్తగా అలవాటు చేసుకున్న బీరు చాలా ఉత్సాహం కలిగిస్తోంది ప్రాణేష్కి. ఆ మధ్య ఇన్సూరెన్స్ పని మీద ప్రాణేష్ డెట్రాయిట్ వెళ్ళి ఆ పనిని సక్సెస్ చేసుకొచ్చిన సందర్భంలో ఆనందంతో ఉప్పొంగిపోయిన మీరాశ్యామ్ తమ్ముడికి మందు పార్టీ ఇచ్చాడు ఇంటోని. ఆ రోజు షాంపెన్తో మొదలైంది ప్రాణేష్ మందు ఆవిష్కరణ. అప్పటి నుండి రాత్రిపూట భోజనానికి ముందు భయ్యాలతో రోజు ఏదో ఒకటి పుచ్చుకుంటూనే ఉన్నాడు తరచుగా. వాళ్ళిద్దరూ తీసుకుంటే డ్రింకు బీరు, బీర్ కాన్స్ ఎప్పుడూ ఫ్రిడ్జ్లో ఉండాలి మీరా శ్యామ్కి అంటూ ఉంటాడు కూడా. ఎప్పుడూ కారు ట్యాంక్ నిండా గ్యాసోలిన్, ఫ్రిడ్జ్ తలుపు నిండా బీరు బాటిల్స్ ఉండకపోతే మజా రాదు జీవితంలోని. అప్పటి నుండి బీర్ రుచిని బాగా పట్టాడు ప్రాణేష్. జీవితంలో డబ్బుతో కొనుక్కోగలిగే ఆనందాల్ని నెమ్మదిగా రుచి చూడటం మొదలుపెట్టాడు. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. తర్వాయి భాగంతో మరలా కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.